ప్రతి వినాయక చవితికి వర్షం పడుతుందని నాని చెప్పింది, కానీ ఈ వినాయక చవితి మాత్రం కుంభవర్షాలే పడుతున్నాయి. వాగులు వంకలు ఫుల్గా వచ్చేస్తున్నాయి మా దగ్గర అయితే. అందరిలానే వినాయక చవితి అంటే వినాయకుని రెడీ చేయడం, ఆయనకు నచ్చిన ప్రసాదాలు చేయడము అవన్నీ చేస్తూ ఉంటారు కదా. నేనైతే అస్సలు కాదు, ఎందుకంటే నేను పూజలు చేయను. పూజలు అనేది పేరెంట్స్ని చూసి మనం నేర్చుకుంటాము. మా ఇంట్లో బాపు అయితే దేవుణ్ణి అస్సలే నమ్మడు. ఇక అమ్మ అంటావా, సంవత్సరానికి ఏకాదశికి మహాశివరాత్రికి మాత్రం ఉపవాసం ఉంటుంది. ఏ రోజు దీపం పెట్టి పూజ చేయంగా నేను చూడలేదు. మా అమ్మ మాకు ఒకటే చెప్పేది, కష్టం చేస్తేనే రూపాయి వస్తుంది అని చెప్పేసి, దేవుడి మీద మొత్తం భారం వేస్తే మనకి ఏది రాదు అని చెప్పేది.
మా
మా అమ్మ ఎప్పుడు కష్టాన్ని పొలాన్ని మాత్రమే నమ్ముకుంది. ఆ పొలమే మాకు అన్నం పెడుతుంది, మా కష్టాన్ని తీరుస్తుంది. ఇక పూజలు అంటావా, పూజలు చేయడం ఏందో కానీ ప్రసాదాలు మాత్రం నేను చాలా బాగా చేస్తాను. మా నాని అస్సలు వినదు కదా, ఆమె ఖచ్చితంగా దీపారాధన చేస్తుంది. పూజలు అనే పేరుతోటి మనకు నచ్చిన ప్రసాదాలన్నీ చేసుకుంటాం కదా, దేవుడి పేరు మనది నోరు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసం అండ్ పులిహోర శనగలు ఉడకబెట్టేశాను. నాన్న వచ్చేసి కడపకు పసుపు పెడతా ఉంది. దానితో పాటు కలగూర కూడా చేశాము.
మీ.
అందరికీ happy Vinayaka Chavithi, bye bye.